CMR Shopping Mall grand opening on 10th September in Miyapur.
Hi Manoj bhai.
Hello అండి, ఎలా ఉన్నారు?
<laughs> Fine fine. ఏంటి యాజ్ ఆఫ్ now me status of mind ఎలా ఉంది ఇప్పుడు అసలు?
ఎలా ఉందనుకుంటున్నారు?
మీరు చెప్పండి, ఏం ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, నర్వస్ కంటే ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంది.
నర్వస్గా ఉందా? ఓకే
అనుకుని జరగాలని ఎక్కువ ఆశగా ఉంది.
ఓకే.
అండ్ మిక్స్డ్ ఎమోషన్స్గా ఉంది.
ఓకే.
యా, బట్ ఆ పని ఆ గ్యాప్ దొరకట్లేదు కదా, ఆలోచనకి ఎక్కువ గ్యాప్ లేదు కాబట్టి ఆ ఎక్సైట్మెంట్తోనే ముందుకు దూసుకెళ్తున్నాం.
ఓకే. ఏంటి మరో రిలీజ్ సిద్ధమైంది విలన్గా, ఏంటి ఎలా ఉంది పిలుపు, ఈ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది విలన్గా ఎంట్రీ ఇచ్చిన తర్వాత?
This is an extremely different larger than life character అండి. అండ్ విలన్గా ఇచ్చినా కూడా it is not like regular మామూలుగా వచ్చేసి ఉండే క్యారెక్టర్ కాదు. ఎందుకు అది అన్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ భైరవం చూస్తే దాంట్లో యా విలనీగా వీడి థాట్స్, వీడు చేసిన పనులు ఇవన్నీ ఉంటాయి. But when it comes to Mirai, I won't call him a villain, is like larger than life character.
Yes.
Why అంటే is a very big anti force who believes in ఒక సిస్టమ్. ఆ సిస్టమ్ను మీరు నేను కూడా బిలీవ్ చేస్తాము. సో ఆ బిలీవ్ చేసేది కాకపోతే ఇతను హ్యాండిల్ చేసే పద్ధతి రఫ్గా ఉంటుంది. అక్కడ ఎడ్జ్ తిరుగుతుంది అనమాట.
Okay.
మాట్లాడి సోదంటే వేసేస్తే అయిపోతుంది కదా నా క్యారెక్టర్.
ఓకే.
సో అన్డిజర్వ్డ్ ఉండకూడదు వీడికి వారసత్వాలు ఇవన్నీ he won't okay deserved, శక్తి ఉన్నవాడికి స్థానం దక్కాలి అని ఒక సింపుల్ ఇది. ఎంత కష్టపడి వచ్చినా కూడా ఇవి మీ మనుషులు ఇంకా కులం మనోడా కాదా అని చెప్పి బ్రతుకుతున్నారు మీరు, ఇలాంటి వాళ్ళు బ్రతకాలా, వాళ్ళందరినీ చంపేయాలని ఒక మైండ్ సెట్. దానికి అవన్నీ జరగాలంటే లోకం మారాలి. ఆ లోకాన్ని మార్చే శక్తి ఎక్కడ ఉంది?
Okay.
ఒక అశోకుడు 9 పుస్తకాల్లోనే ఉంది ఆ శక్తి. అందుకు ఆ పుస్తకాలు ఎలాగైనా ఇతను సంపాదించాలని ఇతని life ambition is clear.
Okay.
Cheating ఉండదు, డైవర్టింగ్ ఉండదు, స్కెచ్లు ఉండదు. బుక్ ఎక్కడుందని ఒక మాత్రమే వెళ్తూ ఉంటాడు దానికోసం. సో యా, అండ్ చెప్పినప్పుడు కూడా ఈ మహాబీర్ లామాకి, ఈ బ్లాక్ స్వాడ్కి ఒక ఆ 9 పుస్తకాలు కానీ దొరికితే అప్పుడు లోపల మన మిరాయితో ఆపాలి.
Okay.
లేదంటే ఆ 9 పుస్తకాలు కానీ దొరికిపోతే he'll become the world strongest person. వరల్డే కాదు, యూనివర్స్లో స్ట్రాంగ్ అయిపోతాడు, గ్యాలక్సీలోనే స్ట్రాంగ్ అయిపోతాడు.
Okay. ఓకే.
And is as equal to 10 తలల రావణాసురుడు. వీడికి ఒక తల జ్ఞానం ఉంది, ఇంకా 9 జ్ఞానాలు వరల్డ్ సీక్రెట్స్ జ్ఞానాలు. Each book carries lot of education of ఒక నియమాలు ఒక్కొక్క దాని గురించి శబ్ద గ్రంథం అని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవన్నీ చేస్తే 10 తలల రావణాసురుడు అయిపోతాడు. అప్పుడు రావణాసురుని సంహరించాలంటే ఎవరు రావాలి?
రాముడు రావాలి.
రాముడు రావాలి.
<laughs>
అంటే రాముడిని ఎదుర్కొనే క్యారెక్టర్ నాకు ఇచ్చినప్పుడు I was like mind blown అనమాట. ఇది ట్రైలర్లో వచ్చింది కాబట్టి చెప్తారు కానీ బట్ అంతకు ముందు అయితే చెప్పేవాళ్ళం కాదు ఇది, ఎందుకంటే మీరు చూస్తారు కదా, మీరు చూస్తారు కదా, because చెప్పలేము.
ఓకే.
లైక్ సో యా, ఈ క్యారెక్టర్ ఎదుర్కోవాలంటే శ్రీరాముడు సాయం ఉండాలి, రావాలంటే ఆ యుద్ధం ఎలా ఉంటుందో, అది ఎలా ఉంటుందో అనే ఒక ఊహ. Because this is not with single part, it's going to come in many అనమాట. నెక్స్ట్ దీని తర్వాత వచ్చేది కూడా అది నెక్స్ట్ లెవెల్ ఇది. సో the whole universe ఏం ప్లాన్ చేశాడో it's larger than the life అండి. So I think this character అనుకున్నంత వర్కౌట్ అయిపోయి దేవుడి దేవుళ్ళు మేము నమ్మేది జరిగితే definitely this will be a remembered in lot ways అండి.
ఓకే. అంటే కార్తీక్ ఘట్టమనేని క్యారెక్టర్ గురించి చెప్పినప్పుడు ఈ క్యారెక్టర్ నేను ఖచ్చితంగా చేయాలనే హుక్ పాయింట్ కానీ, అంటే రక్తం మరిగిపోయి నేను ఖచ్చితంగా ఇది చేసేయాలని అనిపించిన పాయింట్ ఏంటి అసలు? అంటే ఈ క్యారెక్టరైజేషన్ అంతే.
చెప్పాను కదా, సే క్యారెక్టరైజేషన్, Because నాది కూడా I believe in the same thing, I believe in equality, I believe in నా కష్టపడేటోడికి ఫలితం రావాలి. అర్థమైందా? రాత ఒకటిది, అవార్డులు ఇంకొకటిది. సో ఆ మైండ్ సెట్ ఉన్న లోకంలో నాకు కూడా I have those నియమాలు. బట్ then
లేజీగా ఉన్నోడు బతకూడదని కూడా ఏదో క్యారెక్టరైజేషన్లో ఉంటుందా?
అవును, ఈ సోమరపోతులు కూడా ఉండకూడదు, ఫస్ట్ వాళ్ళు వేయాలి దీంట్లో.
ఓకే ఓకే ఓకే.
యా,
అంటే ఈ క్యారెక్టర్ డెఫినెట్గా హీరోకి ధీటుగా, అంటే హీరో క్యారెక్టరైజేషన్కి ధీటుగా ఉంటుంది. దీనికి కూడా ఖచ్చితంగా మీరు చాలా హోంవర్క్ చేయాల్సి వస్తుంది. సో ఈ క్యారెక్టర్ మౌల్డ్ అవ్వటానికి మీరు చేసిన హోంవర్క్ ఎలాంటిది?
హోంవర్క్ అంటే mostly work on sword fight stunts, దానికి ఎక్కువ టీడియస్గా అయిందండి.
ఓకే.
అండ్ డైరెక్టర్ గారితో నేను సెట్లో ఉన్నప్పుడు వన్స్ యాక్షన్ ఆ బాడీ లాంగ్వేజ్ అంతా వచ్చిన తర్వాత ఇంకా డైరెక్టర్ గారు over the 3 years he was explaining క్లియర్గా క్యారెక్టర్ మైండ్, వీడి హిస్టరీ బ్యాక్, అంటే మొత్తం వీడి జీవితం ఏంటో వీడికి తెలుసు. So and even writer Mani గారు he did a fantastic job. And so even director గారు has a great team, Anil కానీ he has a great direction, and Manoj కానీ everybody, his team is really good and hard working. ఇంత హార్డ్ వర్కింగ్ టీమ్ నేను ఎప్పుడు చూడలేదు. రాత్రులు పగలు పగలు అసలు సినిమా తప్ప ఇంకేం లేదు. And one more thing I love about the team is no one is short fused. ఇంత లార్జ్ చేసుకున్న సెట్లో ఒకరోజు అరుపు వినింది లేదు. అండ్ ఒకవేళ వాళ్ళు ఏదైనా అరిచినా కూడా it be in work జరిగే టోన్లో కానీ ఒకరిని హర్ట్ చేసే విధానంలో ఎప్పుడు లేరు. అండ్ డైరెక్టర్ గారు కూడా ఒక హెడ్ ఫోన్ పెట్టుకుని ఇంత ఇది ఇంతే ఇంతే ఉంటుంది ఆయన అరుపు కానీ ఆయన మాట వినిపించదు. Is always centered, is always he keeps his temper in his check and by naturally. So I wonder, నేను అది కార్తిక్ గారి దగ్గర నుంచి in my personal life I'm practicing, okay ఆయన లాగా ఉండాలి, ఆయన లాగా ఇది చేయాలి అనేసి. He's become a great inspiration for me as a human and of course as a technician. And first time ఒక సినిమా తీసేటప్పుడు, ఒక టెక్నీషియన్ తీసేటప్పుడు ఆయన తీసేది I was not able to catch అనమాట.
ఓకే.
He was far superior, చాలా ఫ్యూచర్లో ఉన్నాడు ఆయన.
ఓకే. అంటే మీరు యాజ్ ఎ చైల్డ్ ఆర్టిస్ట్గా మేజర్ చంద్రకాంత్తో స్టార్ట్ చేసేసారు జర్నీ.
యా, బ్రహ్మ.
బ్రహ్మ, ఓకే.
బ్రహ్మ అదే గృహలక్ష్మి 11 months, Brahma third standard, తర్వాత మేజర్ చంద్రకాంత్, తర్వాత పుణ్యభూమి నా దేశం.
okay. okay. ఓకే. అదే అక్కడి నుంచి నెక్స్ట్ హీరోగా ఇప్పుడు one of the lead character villain, whatever it be, strongest villain. So ఈ ప్రయాణం, ఈ ఫేజ్, ప్రతి ఫేజ్ని ఎంజాయ్ చేసేవారు?
అఫ్ కోర్స్, ఫుల్ అండి. ఎప్పుడు I was, ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి చదువు అప్పేది కాదు. సో ఓన్లీ స్పోర్ట్స్, థియేటరు, డ్రామాలు, సాంగ్స్, స్టేజ్ మీద డ్యాన్స్లు, కల్చరల్స్. సో దీంతోనే నా లైఫ్ అంతా సినిమాలు, సినిమాలు, సినిమాలు. అండ్ నేను ఎప్పుడూ I used to love comedy బాగా చిన్నప్పుడు growing up. And Jackie Chan action అంటే ఇంక జాకీ చాన్, కామెడీ అంటే ఇంక జాకీ చాన్ సినిమా. ఇంకా రాజేంద్ర ప్రసాద్ గారికి వీరాభిమాని గ్రోయింగ్ అప్.
ఓకే.
నేను బ్యానర్లు కట్టేవాడిని తిరుపతిలో ఆయనకి. ఆయనకి తెలుసు ఆ విషయం. So that's my life was always surrounded by movies and always and great friends from different ఇది. యా.
ఓకే. అంటే ఇది ఒక డిఫరెంట్ ఫేజ్ కదా. అంటే హీరోగా ఉన్నప్పుడు, నెక్స్ట్ ఇప్పుడు వన్ ఆఫ్ the lead కానీ ఇది ఉన్నప్పుడు మీరు డిఫరెన్స్ ఏంటి గమనించారు? అంటే కొంచెం రిలాక్స్ అయిపోయారా? అంటే ఫర్ ఎగ్జాంపుల్, అంటే ఇప్పుడు హీరోగా చేసినప్పుడు ఎక్కువ బర్డెన్ ఉంటుంది.
ఏది?
సో మొత్తం అంత భుజాల మీద తీసుకొని ముందుకు తీసుకెళ్ళటం.
అది ఇది ఈక్వల్లీ బర్డన్ అండి, హెవీ బర్డన్ ఇది కూడా. అంటే burden in the sense, if you're sensing in that way, definitely this also, when it's equally powerful and it's more large in than life, there will be an edge of తేడా అయ్యేదానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అండ్ నేను coming and doing it, I have my projects, I have my solo projects. వీళ్ళందరూ 2-3 ఇయర్స్ ఇప్పుడు ఏదైతే డేవిడ్ రెడ్డి కానీ, రక్షక్ కానీ, రక్షక్ డైరెక్టర్ గారు అయితే 3.5 ఇయర్స్ ఆల్మోస్ట్ నా కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు ఆయన.
ఓకే.
ఇది అవను, ఎందుకంటే యాక్టర్ రిమూవ్ గడ్డం. సో ఆయన అయితే ఇంకో నెక్స్ట్ మంత్ ఇంకో అనౌన్స్మెంట్ రాబోతుంది. అత్తర్ సాహెబ్ కానీ, అత్తర్ సాహెబ్ ఆయన కూడా శేఖర్ రెడ్డి గారు 2 ఇయర్స్ నుంచి వాజ్ లైక్ లేదన్నా చేద్దాం, కరెక్ట్గా అన్నీ సెట్ అయ్యాక చేద్దాం. అండ్ నిజంగా వాళ్ళకి ఎన్ని జన్మలు ఎత్తినా రుణపడి ఉండాలి నేను. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరు ఎవరి కోసం వెయిట్ చేయరండి. అలాంటిది వెయిట్ చేసి నాతో మీరు చేయండి, ఈ సినిమా మీద నమ్మకం ఉంది, you do, మీరు ఒప్పుకున్నారంటేనే, ఊరికే ఒప్పుకోరు మీరు అన్న నమ్మకంతో వాళ్ళందరూ వెయిట్ చేశారంటే I'm really blessed. And వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా సారీ చెప్పుకోవాలనుకుంటున్నారు, ఎందుకంటే నేను చెప్పి ఆపలేదేమో, వాళ్ళే ఆగారు. <laughs> సో యా, నేను చెప్పాను మీరు ఏదైనా చేసుకోరండి పర్వాలేదు, I believe in అంటే, లేదు మేము ఇది చేయాలనుకుంటున్నాం, మేము వెయిట్ చేస్తాం అని చెప్పి they did it.